వాతావరణ సమాచారానికి స్వాగతం. బుధవారం నాడు ఏపీ తెలంగాణలో ఏ విధంగా వాతావరణం ఉండబోతుంది, సో ఏ విధంగా ఎండలు రాబోతున్నాయి, ఏ విధంగా మనకి వాతావరణం ఏ జిల్లాలో ఎలా ఉండబోతుందని మనకు అప్డేట్ అయితే ఇచ్చారు. సో పూర్తి సమగ్ర సమాచారం మీకు అందిస్తాను. ముందుగా మనం చూసుకున్నట్లయితే ఏపీ తెలంగాణ గురించి, ముందు తెలంగాణ గురించి మాట్లాడదాం. తెలంగాణలో చూసుకున్నట్లయితే ఉత్తర తెలంగాణని టారెత్తిస్తున్న ఎండలు, ఉత్తర తెలంగాణలో అతి భయంకరమైన ఎండలు అయితే రాబోతున్నాయి. అయితే ఇక్కడ ఛత్తీస్గఢ్ ఆనుకొని ఉన్న తెలంగాణలోని ఖమ్మంలోని కొన్ని ప్రాంతాల్లో మాత్రం వర్షాలు అయితే పడే అవకాశాలు అయితే ఉన్నాయి. అయితే తెలంగాణలో మిగిలిన ప్రాంతాల్లో భయంకరమైన ఎండలు అయితే ఉండబోతున్నాయి. ఇక మనకు ఆంధ్రప్రదేశ్ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాయలసీమలో అతి భయంకరమైన ఎండలు అయితే రాబోతున్నాయి అన్నమాట. భయంకరంగా ఎండలు అయితే 43 డిగ్రీల వరకు కూడా వెళ్ళే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. అయితే కొంత పరిస్థితి అయితే మనకి ఇక్కడ ఉత్తర కోస్తా జిల్లాలో మాత్రం కొంత పరిస్థితి అయితే, ముఖ్యంగా ఉత్తర కోస్తా జిల్లాలో విశాఖపట్నం, అనకాపల్లి జిల్లాలు చూసుకున్నట్లయితే ఇక్కడ మాత్రం కొంతవరకు వాతావరణం అయితే చల్లగా ఉండబోతుంది. మళ్ళీ అనకాపల్లిలో మాత్రం భయంకరమైన ఎండలు అయితే కాయబోతున్నాయి. విశాఖపట్నంలో మాత్రం వాతావరణం అయితే చల్లగా ఉండబోతుంది అనమాట. ఏపీలో మిగిలిన ప్రాంతాల్లో కూడా 42 డిగ్రీల వరకు కూడా ఉష్ణోగ్రత అయితే నమోదయ్యే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు బుధవారం. సో వాతావరణ శాఖ, భారత వాతావరణ విభాగం అనేది ఈ విధంగా అయితే ప్రకటించడం అయితే జరిగింది. సో ఒక లైక్ చేయండి. ప్రతిరోజు మీకు వెదర్ రిపోర్ట్ సంబంధించి రిపోర్ట్ ఇస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.